నమస్తే, welcome to Magna T V. నేను మీ కృష్ణవేణి. పెహల్గాంలో టూరిస్టులపై ఉగ్రవాదుల దాడి తర్వాత దేశమంతా కూడా ప్రతీకారంతో రగిలిపోతోంది. అయితే భారత్ ప్రభుత్వం కూడా అటువైపు అడుగులు వేస్తుంది. ముఖ్యంగా ఇండియన్ ఆర్మీ కూడా ఆ వైపుగానే ప్రతీకారం వైపుగానే దూసుకువెళ్తున్నట్టు కనిపిస్తుంది. ఇందులో భాగంగా సింధు నదీ జలాలని ఆపాలి అనే ఒక మాట ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశమైంది. టోటల్ గా అంశం గురించి సవివరంగా మనతో మాట్లాడడానికి మనతో పాటు ఉన్నారు retired I A S officer J D Lakshminarayana గారు. మాట్లాడతాం. సార్ నమస్కారం.
నమస్తే.
సార్, ఫస్ట్ ఈ దాడిని, ఈ అంశాన్ని అంతా ఎలా చూడొచ్చు?
ఈ దాడి అన్నది అత్యంత అమ అవా అమానవీయ చర్య, టోటలీ ఇన్హ్యూమన్. ఆ తరువాత వచ్చేసి ఏంటంటే, ఈసారి ప్రప్రథమంగా మనుషుల యొక్క మతాలను తెలుసుకుని హిందువులను మాత్రమే వాళ్ళు పక్కన పెట్టి వాళ్ళను చంపడం అన్నది చాలా ఘోరమైన, ఈ విధంగా వీళ్ళు చేసిన the resistance forum వాళ్ళు చేసిన తీసుకున్న చర్య చాలా నిందనీయము, అత్యంత నీచం. కాబట్టి దాన్ని అందరూ ఖండించాలి, అందరూ ఖండించాలి, ఖండించారు, ఇంక్లూడింగ్ ప్రపంచంలో ఉన్న దేశాలన్నీ కూడా ఖండించి. అంటే మన వెకేషన్లో అందరితో కుటుంబంతో కలిసి గడుపుదామని వెళ్ళిన వాళ్ళు ఈ విధమైన పరిస్థితులను ఎదుర్కొంటారని ఎవరు కూడా ఊహించరు. సో అటువంటి పరిస్థితులలో నిష్పాపులైన వారు, సాదా సర్వసాధారణ వ్యక్తులు, వీళ్లను ఈ విధంగా అంతమొందించడం అన్నది అవతలి వ్యక్తులలో ఉన్న స్వభావాన్ని, ఆ స్వభావంతో ఉన్న వాళ్ళని ప్రోత్సహించిన వాళ్ళు, ఆ ప్రభావం ఆ విధమైన స్వభావంతో ఉన్న వాళ్ళని, కుట్రలో భాగస్వాములైన వాళ్ళందరినీ కూడా వదలకూడదని ప్రధానమంత్రి గారు స్పష్టంగా అన్నారు. నిన్న బీహార్లో ఆయన మాట్లాడుతూ ఆయన ఏమన్నారంటే, మేము ఈ దాడులలో పాల్గొన్న ప్రతి ఒక్కరిని గుర్తిస్తాం, ఆ తర్వాత వీళ్లకు మద్దతు ఇచ్చిన వాళ్ళని గుర్తిస్తాం, ఆ తర్వాత వీళ్ళ కుట్రలో భాగస్వాములైన వాళ్ళని కూడా గుర్తిస్తాం, వాళ్లను భూభాగంలో భూమిలో ఎక్కడ దాక్కున్నా కూడా వాళ్ళని వెలికి తీసి వాళ్ళ మీద చర్యలు తీసుకుంటుంది భారతదేశం అని ప్రధాని మోడీ గారు బీహార్లో మాట్లాడారు. ఇదే స్వరం మనకు అటు రాజ్నాథ్ సింగ్ గారు కానీ, అమిత్ షా గారు కానీ, మొత్తం యావత్ భారతదేశం కూడా ఇదే కోరుకుంటుంది ప్రస్తుతం. సో ఇటువంటి
సార్, ఉగ్రవాదానికి మతం లేదు అనే మాట ఇంతకాలం వినిపించింది, బట్ ఇప్పుడు మతం అడిగే చంపారు కదా సార్, ఇది ఎట్లా చూడొచ్చు?
ఇదేంటంటే ఒక రకమైన ఈ ఫండమెంటలిజం ని ప్రోత్సహిస్తూ ఒక రకమైన భేదభావాలను సృష్టించడానికి కూడా చేసిన చర్య కూడా అవ్వచ్చు. అంటే అందరూ కలిసి ఉండే భారతదేశంలో ఈ విధంగా మతాల పరంగా విభజించడానికి కూడా ఒక రకమైన దుశ్చర్య అనే అనుకోవచ్చు. ఈ విధమైన కాన్స్పిరసీ అని కూడా మనం ఒకసారి దాని గురించి ఆలోచించాల్సిన అవసరం ఉంది. కానీ భారతదేశం ఎప్పుడైనా కూడా భారతదేశ సార్వభౌమత్వానికి, భారతదేశం యొక్క అఖండతకు ఎప్పుడైనా భంగం వాటిల్లితే భారతదేశం ఒకటిగా నిలబడుతుంది అన్నది వారు గమనించాల్సిన అంశం మనం. కాబట్టి ఇటువంటి విధానాలను ప్రవేశపెట్టి భారతదేశంలో ప్రజలను ఎప్పుడు కూడా మనం వేరువేరుగా విభజించలేము అన్న సందేశం మన దేశంలో ఉన్న నాయకులు, మత పెద్దలు వారందరూ కూడా ఈ చర్యను ఖండిస్తూ ఈ విధంగా చేయడం కరెక్ట్ కాదు, వీటి మీద తీవ్రంగా చర్యలు ఉండాలని ప్రతి ఒక్కరూ మాట్లాడాలి. ఇది భారతదేశం కాబట్టి వాళ్ళు ఈ విషయంలో కూడా వాళ్ళు సరి అయిన పాఠాన్ని వాళ్ళు నేర్చుకున్నారు. భారతదేశాన్ని ఈ విధమైన చర్యలతో మీరు భారతదేశ ప్రజల్లో విభేదాలు సృష్టించాలంటే ఆ విభేదాలు సృష్టించే మీ కుయుక్తులకి భారతదేశం ఎప్పుడు కూడా లొంగదు. భారతదేశ ప్రజలు ఆ విధమైన ఆలోచనలు కూడా వాళ్ళలో ఉండవు అన్నది ఏకతాటిగా మనం అందరం కలిసి నిలబడి వాళ్ళకి అందించాం. ఇప్పుడు పాకిస్తాన్ పరిస్థితి ఎలా ఉందంటే మొత్తం ప్రపంచంలో ఏకాకిగా మిగిలిపోయింది పాకిస్తాన్. ఒక డెస్పరేట్ స్టేట్లో ఉంది. ఎప్పుడైనా మనిషి ఏకాకిగా ఉండిపోయి ఇంకా ఏది ఆలోచనలు రానప్పుడు ఇటువంటి చర్యలు తీసుకుంటారు. అది పాకిస్తాన్ యొక్క మానసిక స్థితిని, వాళ్ళ ఆర్థిక స్థితిని తెలియజేస్తుంది మనకి. ఎందుకంటే Pakistan is a failed nation, almost ఇంకా అది నేషన్గా ఒక ఫెయిల్ అయిపోయింది. ఆ తర్వాత ఆర్థికంగా ఫెయిల్ అయిపోయింది. ప్రపంచంలో ఏ దేశం కూడా వాళ్ళని దగ్గరికి తీసే ప్రయత్నాలు చేయట్లేదు, అన్ని దేశాల నుంచి దూరం అయిపోయింది. ఎందుకంటే ప్రతి దేశానికి తెలుసు పాకిస్తాన్లో ఈ ఉగ్రవాదం అన్న దానికి పెద్ద కేంద్రం అని. కాబట్టి ప్రతి దేశం కూడా వీటిని ఖండిస్తున్నారు. తరువాత జేడి వ్యాన్స్ గారు, మన వైస్ ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికా, మన దేశానికి పర్యటనలో వచ్చారు. ఆ పర్యటన సందర్భంగా జరిగిన ఇన్సిడెంట్ ఇది. అంటే సాధారణంగా ఎలాగుండేదంటే ఇంతకు ముందు ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఒకటి ముందు అమెరికా పాకిస్తాన్కు దగ్గరగా ఉండేది. ఎందుకంటే వాళ్ళు ఆఫ్ఘనిస్తాన్లో సైన్యాలు పంపినప్పుడు పాకిస్తాన్ మీద ఆధారపడి ఉండేవాళ్ళు. రెండు వేల ఇరవై ఒకటిలో ఈ పాకిస్తాన్ సారీ అమెరికన్ సైన్యాలు వెనక్కి వెళ్ళిపోవడం వల్ల ఇక అమెరికాకు పాకిస్తాన్ పెద్ద అవసరం లేదు.
లేదు.
ఆ తర్వాత పాకిస్తాన్ కూడా చాలా సార్లు వాళ్ళు ఆర్థికంగా కూడా ఆదుకున్నారు. కానీ ఈ మధ్య కాలంలో వాళ్ళు ఇలాంటి ప్యాకేజెస్ అవి ప్రకటించలేదు. కాబట్టి అమెరికా నుంచి దూరం అయిపోయింది. ఆ తర్వాత చైనా వాళ్ళు కూడా Belt and Road Initiative project కూడా అనేక విషయాలు పాకిస్తాన్ దగ్గర డబ్బు లేకపోవడం వల్ల ఆగిపోయాయి. దానివల్ల చైనా కూడా ఆర్థికంగా వాళ్ళు కూడా నష్టపోయారు పాకిస్తాన్ వల్ల, వాళ్ళు దూరం అయ్యారు. తర్వాత సౌదీ అరేబియా మరియు గల్ఫ్ దేశాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా ఇంతకు ముందు నైన్టీన్ సెవెంటీ వన్ వార్లో సౌదీ అరేబియా పాకిస్తాన్కు సహాయం చేసింది. కానీ క్రమక్రమంగా వారు కూడా పాకిస్తాన్ నిజస్వరూపం తెలుసుకుని ఇప్పుడు భారతదేశానికి ఈ దేశాలన్నీ దగ్గర అవుతున్నాయి. ఇప్పుడు యాక్చువల్గా ఈ సంఘటన జరిగినప్పుడు ప్రధాని మోడీ గారు సౌదీ అరేబియాలో ఉండినారు.
కాబట్టి ఈ విధమైన పరిస్థితులలో ఇక ఏకాకి అయిపోయామన్న ఒక డెస్పరేషన్ ఏదైతే ఉంటుందో అది చేయలేక తర్వాత పాకిస్తాన్ జనరల్ మునీర్ కూడా ఒక మాటలు మాట్లాడారు. ఏప్రిల్ పదిహేనున జరిగిన ఒక కన్వెన్షన్ లో ఆయన ఏమన్నారంటే, భారతదేశం పాకిస్తాన్ అన్నవి భిన్న భిన్న ఆలోచనలు, భిన్న భిన్న అభిప్రాయాలు, భిన్న భిన్న సాంప్రదాయాలు, భిన్న మతాలు ఉన్న దేశం. కాబట్టి ఈ రెండు దేశాలు ఎప్పుడూ కూడా ఒకటి కాలేవు. ఇది ట్యూనేషన్ థియరీ అన్నది ఖచ్చితంగా ప్రబలంగా ఉంది. తర్వాత ఆయన కశ్మీర్ గురించి మాట్లాడుతూ కశ్మీర్ అన్నది చాలా ప్రధానమైనది పాకిస్తాన్కి. ఏ విధంగా మనిషి శరీరంలో మస్తిష్కం నుంచి అంటే మెదడు నుంచి గుండెకు సరఫరా చేసే నాడి ఏదైతే ఉంటుందో అటువంటి నాడి పాకిస్తాన్కు కశ్మీర్ అని మాట్లాడాడు ఆయన. కాబట్టి ఈ విధమైన ప్ర ఆయన మాట్లాడిన ఈ మాటలకు అక్కడ ఉన్న Inter Services Intelligence Agency I S I వారు ఇటువంటి టెర్రరిస్టులను ప్రోత్సహిస్తుంటారు. వారు కార్గిల్లో కూడా చూసాం మనం ఏ విధంగా కార్గిల్ లేకుంటే మన ట్వంటీ సిక్స్ బై లెవెన్ ముంబైలో జరిగిన దాడులు, రెండు వేల ఎనిమిదవ సంవత్సరంలో జరిగిన దాడులు, వీటన్నిటికీ కూడా మనం చూస్తే ఆ విధంగా ఐఎస్ఐ సంస్థ వీరి వెనకాల ఉండి నడిపిస్తుంది అన్నది మనకు తెలుసు. కాబట్టి ఇప్పుడు కూడా ఈ the resistance forum అన్న కొత్త దానికి ఈ ఐఎస్ఐ వాళ్ళ మద్దతుతో, ఇంకొకటి ఏంటంటే పాకిస్తాన్కు కంటి మీద కునుకు లేకుండా చేసింది జమ్మూ అండ్ కాశ్మీర్లో జరుగుతున్న అనేక అభివృద్ధి కార్యక్రమాలు.
Exactly sir, exactly.
Jammu Kashmir లో మళ్ళా ఇంతకుముందు టూరిజం లేదన్నారు, ఇప్పుడు బ్రహ్మాండమైన టూరిజం వచ్చింది. మొన్న ఒక టులిప్ ఫెస్టివలే జరిగింది అక్కడ. ఆ తర్వాత విపరీతంగా పర్యాటకులు వెళుతున్నారు, పెట్టుబడులు వస్తున్నాయి కాశ్మీర్కి, పెట్టుబడులు తర్వాత తలసరి ఆదాయం కూడా పెరుగుతుంది. కాబట్టి ఇంతకు ముందు మా మాట లేకుండా, మా అభ్యంతరం లేకుండా పాకి కశ్మీర్ ఎప్పుడూ కూడా ముందుకు వెళ్ళేది కాదు. ఇప్పుడు మా ప్రస్తావన లేకుండా కశ్మీర్ ఇంత చక్కగా ముందుకు వెళుతున్నది మళ్ళా అదొక పెద్ద చెంపపెట్టయింది వాళ్ళకి. కాబట్టి వీటన్నిటినీ చూసుకొని మా ఉనికిని ప్రదర్శించుకోవడానికి ఈ ఉగ్రవాదుల ద్వారా పాకిస్తాన్ తీసుకున్న ఈ చర్య. సో దీన్ని మనం ఖండించాల్సిన అవసరం ఉంది. కాబట్టి భారతదేశం ఖచ్చితంగా వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో, దౌత్య సంబంధాలు, మీరు అన్నట్టు సింధు జలాల పంపిణీ పంతొమ్మిది వందల అరవై ఐదులో జరిగిన దాన్ని మనం ఆపేస్తున్నాం. ఆ తర్వాత వాళ్ళ వీసాలు రద్దు చేస్తున్నాం. ఆ తర్వాత వాళ్లతో ఉన్న దౌత్య సంబంధాలు, వాళ్ళ స్టాఫ్ను తగ్గించేస్తున్నాం. ఇవన్నీ కూడా భారతదేశం ప్రకటిస్తే వాళ్ళు కూడా ఈ విధంగా మీరు ఈ సింధు జలాల పంపిణీ గురించి మీరు చెబుతున్నది అది ఒక యాక్ట్ ఆఫ్ వార్ అన్నారు.
అవును అవును, యుద్ధం ప్రకటించడమే అంటున్నారు సార్ వాళ్ళు.
దానికి సంకేతం అన్నారు. తర్వాత పాకిస్తాన్ గగనతలంలో మన భారతీయ విమానాలను మేము అలౌ చేయము, తర్వాత మేము కూడా వీసాలు రద్దు చేస్తాం, ఇవన్నీ కూడా వాళ్ళు మాట్లాడుతున్నారు. అందుకనే వినాశకాలే విపరీత బుద్ధి, వినాశం వచ్చినప్పుడు ఇలాంటి విపరీతమైన ఆలోచనలు చేస్తారు. కాబట్టి వాళ్ళు కోరుకుంటున్నది వాళ్లే కోరుకుంటున్నారు కాబట్టి అది ఖచ్చితంగా జరుగుతుంది అన్నది మనమంతా కూడా అనుకోవాలి. ఖచ్చితంగా భారతదేశం దౌత్యపరంగా, ఆ తర్వాత ఆర్థిక పరంగా, ఆ తర్వాత వచ్చేసి మిలిటరీ చర్యలు, తర్వాత అంతర్జాతీయ స్థాయిలో పాకిస్తాన్ని మళ్ళీ ఎక్స్పోజ్ చేయడం, ఇవన్నీ కూడా భారతదేశం ఖచ్చితంగా వాళ్ళు చేయబోతున్నారు అన్నది మనం అందరం కూడా గమనించాలి. మన నాయకుల యొక్క సందేశం స్పష్టంగా ఉంది. ఈ వీళ్ళని ఎవరిని వదిలిపెట్టం, ఎక్కడ దాక్కున్నా కూడా వాళ్ళని బయటికి తీస్తాం అన్నది వాళ్ళు.
పాక్ భారత్ మధ్య యుద్ధం రాబోతోంది అనే సూచనలు స్పష్టంగా కనిపించడం, తర్వాత మిలిటరీకి సంబంధించిన ఎవరైతే సెలవుల్లో ఉన్నారో వాళ్ళ సెలవుల్ని కూడా రద్దు చేసి మళ్ళీ పిలిపించినట్టుగా కూడా తెలుస్తోంది. అంటే యుద్ధం ఖాయం అనేది నిశ్చయించుకోవచ్చా సార్?
ఫిబ్రవరి పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో కూడా పుల్వామా ఘటన జరిగింది. నలభై మంది సిఆర్పిఎఫ్ వాళ్ళు వాళ్ళు షహీదులయ్యారు, వాళ్ళు వాళ్ళు అశువులు బాశారు. వాళ్ళంతా కూడా ఆ సందర్భంగా కూడా ఇటువంటి వాతావరణమే సృష్టించుకున్నారు. అప్పుడు భారతదేశం సర్జికల్ స్ట్రైక్స్ చేసి ఎక్కడెక్కడైతే టెర్రరిస్ట్ సంస్థలు ఉన్నాయో వాటి మీద బాలాకోటు ఇటువంటి పరిసరాల్లో వాళ్ళు మన వైమానిక దళాలు అక్కడ దాడులు చేసి వాటిని సమూలంగా నాశనం చేశారు. సో ఇటువంటి అనుభవం, ఇటువంటి పాఠం పాకిస్తాన్కు తెలుసు. కానీ పాకిస్తానే ముందుగా వాళ్ళ ఆర్మీని వాళ్ళందరినీ కూడా మోహరిస్తుంది ఫార్వర్డ్ ఏరియాస్. సో ఈ విధమైన పరిస్థితుల్లో భారతదేశం కూడా తన ప్రిపరేషన్ తెలియజేయాలి. We are prepared, we are prepared అన్నట్టుగానే మీరు అన్నట్టు వాళ్ళని సెలవుల నుంచి వెనక్కి తీసుకురావడం, మన క్షిపణులన్నింటినీ కూడా సంసిద్ధం చేయడం, తర్వాత వచ్చేసి ఏ విధమైన చర్యలు తీసుకోవాలి అన్న దాని గురించి భారతదేశం క్యాబినెట్ కమిటీ ఆన్ సెక్యూరిటీ అన్నది ఎప్పుడు కూడా వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. కాబట్టి రాబోయే కాలంలో దీన్ని ఏ విధంగా ముందుకు తీసుకువెళ్ళాలన్నది చూడాల్సిన అంశం.
సార్, ఇప్పుడు ఇదంతా ఒకవైపు నడుస్తుంటే ఈ అంశం మీదే నిర్ నిర్ద్వందంగా మేమంతా కూడా ఈ అంశాన్ని ఖండిస్తాం, ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా మద్దతు ప్రకటిస్తామని ప్రతిపక్షాలు కూడా చాలా హుందాగా మాట్లాడారు. కానీ ఇక్కడ ఒక విమర్శ ఏమొస్తుందంటే సార్, ఇప్పుడు పుల్వామా టూ థౌజండ్ నైన్టీన్ లో జరిగిన పుల్వామా అటాక్ ని మోడీ ప్రభుత్వం అప్పుడు కొంచెం ఓటమి భయం ఉంటే దాన్ని రాజకీయంగా వాడింది. ఇటువంటి మరణాల్ని, టెర్రరిస్ట్ అటాక్ల్ని పాలిటిక్స్ చేయడం కరెక్ట్ కాదు. ప్రతిపక్షాలు హుందాగా వీటిని పాలిటిక్స్ చేయనప్పుడు ఈ అంశాన్ని రాజధాని ఢిల్లీ నుంచి మాట్లాడాలి, మరో చోట మాట్లాడాలి, బీహార్ ఏవైతే ఎలక్షన్స్ రాబోతున్నాయో ఆ ప్లేస్ నుంచి మాట్లాడడం అనేది మళ్ళీ మోడీ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం దీన్ని కూడా రాజకీయంగా వాడుతున్నప్పుడు ప్రతిపక్షాలు డెఫినెట్ గా వాళ్ళ రాజకీయ ఉనికి కోసం మళ్ళీ దీన్ని రాజకీయం చేయడంలో తప్పే ఉంది అనేది కొంతమంది అనలిస్టుల వాదన. దీన్ని ఎట్లా చూడొచ్చు?
యాక్చువల్గా మోడీ గారు అక్కడికి వెళ్ళింది నేషనల్ పంచాయత్ డే సందర్భంగా వెళ్ళారు.
పంచాయతీ దినోత్సవ సందర్భంగా అక్కడికి వెళ్ళి అక్కడ ఆయన మాట్లాడారు. మాట్లాడుతూ ఆయన హిందీలో ప్రసంగాన్ని మొదలుపెట్టి తర్వాత ఇంగ్లీష్లో చెందారు ఆయన. We'll trace out each and every, we'll identify, we'll trace and we'll take action అన్నారు. Wherever not only the terrorist but also their supporters and the conspirators, wherever they are hidden we'll take them out. ఏ భూభాగంలో ఎక్కడ దాగి ఉన్నా కూడా, భూమిలో ఎక్కడ దాగి ఉన్నా కూడా వాళ్ళని బయటికి తీస్తామని ఆయన చెప్పారు. కాబట్టి నేషనల్ పంచాయతీ డే సందర్భంగా ఆయన అక్కడికి వెళ్ళడం జరిగింది. ఆయన ముఖ్యంగా సౌదీ అరేబియా నుంచి వెనక్కి రాగానే ఆయన మొట్టమొదట మీటింగ్ తీసుకుంది ఎయిర్పోర్ట్లోనే మీటింగ్ తీసుకున్నారు. ఆయన ఇంటికి కూడా వెళ్ళాల. జయశంకర్ గారిని, తర్వాత అజిత్ డోవల్ గారిని, తర్వాత ఫారిన్ సెక్రటరీని వీళ్ళందరినీ పిలిపించి ఆయన ఎయిర్పోర్ట్లోనే మీటింగ్ తీసుకుని తర్వాత సిసిఎస్ మీటింగ్ అక్కడ నిర్వహించారు ఆయన. సో ఇది మనం గమనించాల్సిన అంశం. కాబట్టి ఈ విధమైన రాజకీయ రంగు పులుముతుంటారు, కానీ ఇప్పుడు రాజకీయాలకు మనకు ప్రస్తుతానికి సమయం లేదు. అందరం కలిసి ఒకే వాయిస్ వినిపించాల్సిన అవసరం ఉంది భారతదేశం.
అండ్ సార్, సింధు నదీ జలాల ఒప్పందం ఇప్పుడు ఎక్కువ తెర మీద ఉన్నటువంటి అంశం. అసలు ఏంటి ఇది అనేది, ముఖ్యంగా సింధు నదీ జలాలు ఆపడం అంటే యుద్ధం ప్రకటించడం అని పాక్ అనౌన్స్ చేయడంతో మరికొంతమంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. సింధు నదీ జలాలు ఆపడం ద్వారా నిజంగానే చుక్క నీరు లేక పాకిస్తాన్ ఎండిపోయే పరిస్థితి ఉందనే వార్తలు వస్తున్నాయి. కానీ అందులో ఎంతవరకు రియాలిటీ ఉంది సార్?
యాక్చువల్గా ఏంటంటే సింధు నదితో పాటు ఇంకా రావి, బియాస్, సట్లెజ్ ఈ నదులు ఉన్నాయి. ఒక మూడు నదులు పశ్చిమం నుంచి తూర్పుకు వెళతాయి, మిగతా నదులు తూర్పు నుంచి పశ్చిమం నుంచి తూర్పుకు వస్తాయి, ఇవి తూర్పు నుంచి పశ్చిమానికి వెళుతుంటాయి. కాబట్టి పశ్చిమం నుంచి తూర్పుకు వెళుతున్న ఈ మూడు నదులు ఏవైతే ఉన్నాయో, I think Sutlej, Beas and Ravi అనుకుంటాను, వీటిని భారతదేశంలో వెళుతూ అటు నుంచి పాకిస్తాన్కి వెళుతాయి. కాబట్టి ఇప్పుడు ఈ నిర్ణయం ఏంటంటే ఈ నదీ జలాలను మనము ఇవ్వకపోతే పాకిస్తాన్లో కరువు పరిస్థితి ఏర్పడుతుంది. అంటే ఇమీడియట్ గా డ్యాములు ఇవన్నీ కట్టలేము, కానీ ఎక్కడైతే దాన్ని మనం గేట్లు అవి ఎత్తి పంపిస్తూ ఉంటాం. కాబట్టి వాటర్ను కనుక నిరోధించగలిగితే ముఖ్యంగా ఈ సమ్మర్ సీజన్లో, తర్వాత వచ్చే క్రాపింగ్ సీజన్లో వారికి నీళ్లు దొరక్క వాళ్ళందరూ కూడా అంటే ఒక మీరు అందుకనే రెండు వేల పదహారులో మోడీ గారు ఒక మాట అన్నారు, blood and water cannot travel together. రక్తము నీరు అన్నది కలిసి ప్రవహించవు, పక్క పక్కన ప్రవహించవు. కాబట్టి మీరు కనుక నెత్తురు ప్రవహించే ప్రయత్నాలు చేస్తుంటే మేము నీటిని నిలుపు చేస్తామన్నది అప్పుడే మాట్లాడారు. కాబట్టి దాని గురించి ఇప్పుడు నిర్ణయం తీసుకున్నారు. ఇన్ని జరిగినా కూడా, అంటే డెబ్బై ఒకటి తర్వాత కార్గిల్, పుల్వామా జరిగినా కూడా అప్పుడు దీని గురించి ఆలోచించలేదు. కాబట్టి ఈ చర్య ఏదైతే ఉందో దానికి మేము సింధు నదీ జలాల ఒప్పందం ఏదైతే ఉంటుందో దాన్ని తాత్కాలికంగా నిలిపివేస్తున్నామన్న ఒక విషయం తీసు దాన్ని బట్టి వాళ్ళు ఏమన్నారంటే it is nothing but art of it is a call for war అంటారు, యాక్ట్ ఆఫ్ వార్ అంటారు. ఇది ఒక యుద్ధానికి ప్రకటించినట్లే అని వారు అంటారు. ఎందుకంటే ఎప్పుడు కూడా కవ్వింపు చర్యలు చేస్తుంటారు అవతలి వాళ్ళు. సో ఆ విధంగా కవ్వింపు చర్యలు చేసుకున్నా కూడా సమర్థవంతమైన నాయకత్వం మనకుంది కాబట్టి వారు యోగ్యమైన నిర్ణయాలు యోగ్య వేళ తీసుకుంటారని మనం అందరం కూడా ఆశిద్దాం.
సార్, అలాగే జమ్మూ కాశ్మీర్ ఎప్పటికీ ఒక సెన్సిటివ్ ప్లేసే సార్. అది కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన ప్లేసు. టూరిస్టులు పెరిగారు. ఇవన్నీ జరుగుతున్నప్పుడు ఎక్కడ మన మన ప్రభుత్వం, మన ఆర్మీ కొంచెం ఎక్కడో నెగ్లెక్ట్ చేసిందా సార్? ఇన్ని ప్రాణాలు కోల్పోవడంలో మన తప్పిదం కూడా ఉందా? ఏం చెప్పుకోవచ్చు దీని మీద?
ఈ రోజు చెప్పిన ఇదేంటంటే అక్కడ పెహల్గాంలో ఆ ప్రాంతానికి కొద్దిగా ఎత్తున చాలా మనం ఆల్మోస్ట్ మూడు వందల మంది నాలుగు వందల మంది ఆర్మీ డిప్లాయ్మెంట్. యాక్చువల్గా ఈ ప్లేస్ లో ఎక్కడైతే జరిగిందో అక్కడ వెళ్ళాలంటే పోలీస్ పర్మిషన్ కావాలంట టూరిస్ట్. కానీ అటువంటి పర్మిషన్లు ఏవి తీసుకుండా ఈ టూరిజం ఏజెంట్స్ అన్న వాళ్ళు వాళ్ళు తీసుకువెళ్ళారన్నది ఒక కొత్త విషయం వెలుగులోకి వస్తుంది. దాని వెనకాల ఎంతవరకు నిజానిజాలు ఉన్నది కూడా ఇన్వెస్టిగేషన్ లో తేలుతుంది అది. సో ఈ విధంగా పర్మిషన్ లేకుండా వెళ్ళారు అన్నది ఒక విషయం బయటికి వస్తుంది. అయినా కూడా మీరు అన్నట్టు ఎప్పుడైతే ఇంటెలిజెన్స్ ఇన్పుట్స్ ఉన్నాయో వాటికి స్పందిస్తూ రాష్ట్రంలోని బలగాలు, కేంద్ర బలగాలు అన్నది వెంటనే దాని గురించి నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం. ఎందుకంటే ఎప్పుడైతే పాకిస్తాన్ ఆర్మీ జనరల్ ఈ విధంగా ప్రొవోకేటివ్ మాటలు మాట్లాడుతున్నారో అక్కడి నుంచి మనం గమనించాలి, ఏదో ఒకటి వాళ్ళు వెనకాల ఏదో కుట్ర జరుగుతుంది అన్నది. ఆ విధంగా అప్రమత్తమై ఉండాలి. కాబట్టి మన ప్రస్తుతం మరి ఒకసారి అసలు ఏం జరిగింది, మనం ఎక్కడైనా మనలో లోపాలు ఉన్నాయా సెక్యూరిటీ ప్రొవైడ్ చేయడంలో, దాని గురించి కూడా డిస్పాషనేట్లీ ఎవరు అధికారంలో ఉన్నారు ఎవరు అధికారంలో లేరు ఇది పక్కన పెట్టేసి మనం ఒక ప్రొఫెషనల్స్ గా అది తీసుకొని కనుక చేయగలిగితే కరెక్ట్ గా ఉంటుంది. ఈ చర్యలు కూడా మొదలు పెట్టారనుకుంటా.
సార్, ఇప్పుడు ఎవరైతే పాల్గొన్నారో ఈ దాడిలో వాళ్ళ స్థావరాల్ని కూడా ధ్వంసం చేస్తూ వెళ్తోంది మిలిటరీ. అయితే ఈ క్రమంలో కాల్చి చంపి రిక్వెస్ట్ చేస్తే కూడా వినకుండా నవ్వి మోడీకి చెప్పుకోమని చెప్పడం అనేది ఇప్పుడు పెద్ద అంశంగా మారింది సార్. ఏమై ఉంటుంది వాళ్ళ ఉద్దేశం ఎగ్జాక్ట్లీ ఆ పదం వాడడం వెనుక?
అదేనమ్మా నేను అన్నాను కదా, ఇట్స్ ఒక desperate act, it's a failed state, ఒక desperate situation. It shows the desperation of Pakistan. Pakistan ఏ పరిస్థితిలో ఉందని అందాజు వేయడానికి ఇది ఒక ఉదాహరణ. అంటే ఇక మేము ఫైనల్ గా ఇంకా మాలో ఉన్న ఆక్రోశం ఏదైతే ఉందో చివరికి ఈ ఆక్రోశాన్ని మీరు మోడీ గారికి చెప్పండి అన్నది వాళ్ళది. సో ఆ విధంగా వాళ్ళు వాళ్ళ ప్రేలాపనలో వాళ్ళు ప్రేలాపించారు. కాబట్టి భారతదేశం డెఫినెట్ గా సమాధానం ఇస్తుంది. ఎందుకంటే ఎప్పుడు కూడా భారతదేశ నినాదం ఏంటంటే ఖీర్ మాంగే తో హమ్ ఖీర్ దేంగే, కశ్మీర్ మాంగే తో హమ్ చీర్ దేంగే అంటారు. అది మీరు మాతో సన్నిహితంగా ఉంటారా, ఉంటాం, కానీ కశ్మీర్ అని అడిగితే మటుకు మీకు మేము చూపించాల్సింది ఏం చేయాలో చేస్తామన్నది మన నినాదం. కాబట్టి ఆ విధంగా భారతదేశం ఏ విధమైన చర్యలు తీసుకుంటున్నదన్నది మనం అందరం కూడా వేచి చూడాల్సిన అంశం.
సార్, ఫైనల్ గా ఒక విషయం, జమ్మూ కాశ్మీర్ ఎప్పుడూ ఒక పచ్చి గాయంగానే ఉంటుంది మన దేశంలో. ఇప్పుడిప్పుడే కొంచెం పునరుజ్జీవనం వైపు వెళ్తున్నారు. అక్కడ వాళ్ళకి టూరిస్టుల మీద ఆధారపడే ఆ ఏదైతే గుర్రాల మీద నడిచే వారికి రోజుకు ఒక గుర్రం మీద తీసుకెళ్తే మూడు వందల రూపాయలు వచ్చే అవకాశం ఉంది. కొంచెం ఆర్థికంగా అభివృద్ధి చెందుతున్న టైంలో ఇది ఒక పెద్ద అడ్డంకిగానే చెప్పొచ్చు. మళ్ళీ కాశ్మీర్ కోలుకోవడానికి, మళ్ళీ టూరిస్ట్ అక్కడికి రావడానికి టైం పడుతుంది. భయం నుంచి ప్రజలు తేరుకునే అవకాశం ఉందా?
డెఫినెట్ గా ఉందమ్మా. ఎందుకంటే మనం చూసుకుంటే కూడా అమర్నాథ్ యాత్రల మీద కూడా రెండు వేల ఒకటి సంవత్సరం నుంచి చూసుకుంటే ఆల్మోస్ట్ మూడు నాలుగు సార్లు తిరిగాయి, కానీ యాత్రలు జరుగుతూనే ఉన్నాయి.
సో ఆ విధంగా కానీ ప్రభుత్వం కూడా తగినంత రక్షణ కల్పించడం ప్రభుత్వ బాధ్యత. ప్రజలలో ఆత్మవిశ్వాసాన్ని నింపడం ప్రభుత్వ బాధ్యత. మేము ఉన్నామన్న ఒక భరోసాని ఇవ్వడం ప్రభుత్వం యొక్క బాధ్యత. కాబట్టి వీటన్నిటిని కూడా జరిగిన తప్పులు ప్రభుత్వం నుంచి ఉంటే వాటిని సరిదిద్దుకుంటూ మనం ఏ విధంగా ఈ సెక్యూరిటీ వలయాన్ని ఇంకా మనం పెంచాలి అన్నది వారు ఆలోచించాల్సిన ప్రధానమైన అంశం.
Thank you so much sir, valuable టైంని మా కోసం కేటాయించినందుకు once again thank you.
నమస్తే. నమస్తే, thank you.